అయ్యా, మనందరం ఒక్కసారి ఆలోచించాలా, ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఈ రోజు కేసీఆర్ గారు ఆంధ్ర రాష్ట్రంకి వస్తున్నారంటే దానికి కారణం రెండే రెండు. ఎట్టి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్ట్ అయ్యేదానికి లేదు. పోలవరం ప్రాజెక్టులో ముప్పు మండలాలు తిరిగి వెనక్కి తీసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు ఆయన. అంతేకాదు, ఇక్కడున్న మన మచిలీపట్నం పోర్ట్ తెలంగాణ రాష్ట్రానికి తీసుకెళ్లేదానికి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. అయ్యా, మనందరం ఒక్కసారి ఆలోచించాలా, ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఈ రోజు కేసీఆర్ గారు ఆంధ్ర రాష్ట్రంకి వస్తున్నారంటే దానికి కారణం రెండే రెండు. ఎట్టి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్ట్ అయ్యేదానికి లేదు. పోలవరం ప్రాజెక్టులో ముప్పు మండలాలు తిరిగి వెనక్కి తీసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు ఆయన. అంతేకాదు, ఇక్కడున్న మన మచిలీపట్నం పోర్ట్ తెలంగాణ రాష్ట్రానికి తీసుకెళ్లేదానికి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు.